Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. Hyderabad నుంచి అయితే ఇప్పుడు మేము స్టార్ట్ అయిపోయామండి. మార్నింగ్ 8కి అనమాట స్టార్ట్ అయ్యాము. సో ఇంకా అందరూ అంటే యాక్చువల్గా మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుదాం అనుకున్నాము. అంటే 5, 6 ఆ టైంకి అయితే పిల్లలతో బాగుంటుంది కదండి. కొంచెం ఎండ ఈరోజు ఎక్కువగానే ఉందన్నమాట. అంటే నిన్న కూడా ఎక్కువగానే ఉంది. సో ఈరోజు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందని అనిపించింది. మేము లేచేటప్పటికి బాగా అంటే తెల్లవారిపోయినట్టు అలా అనిపించింది అనమాట. సో ఎండ ఎక్కువగానే ఉంటుందని అర్థమైపోయింది. కానీ అందరం రెడీ అయ్యి ఇంకా తినేసి స్టార్ట్ అయ్యేటప్పటికి ఈ టైం అయిపోయిందనమాట. ఇంకా పిల్లలతో మనకి అంటే మనం అనుకున్న టైంకి అయితే స్టార్ట్ అవ్వలేము, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో మాకు కూడా అలాగే జరిగిందండి. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇద్దరు రచ్చ రచ్చ చేస్తున్నారు. అదే నైట్ టైం జర్నీ అయితే అంత బాధ ఉండదండి, ఎందుకంటే ఇద్దరు పడుకుంటారు, సగం ఇంకా దాంట్లోనే పోతుందనమాట. డే టైంలో ఏంటంటే వాళ్ళు ఏం పడుకోరు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయి ఇంకా మా చిన్నోడు చూసారా వెళ్ళిపోయి వాళ్ళ డాడీ ఒళ్ళో కూర్చున్నాడు, డ్రైవింగ్ నేను కూడా చేస్తానని చెప్పేసి. కానీ ఎక్కువ నేను వాళ్ళ డాడీ ఒళ్ళో కూర్చోబెట్టను, ఎందుకంటే రిస్క్ కదా. మనం హైవే మీద వెళ్తున్నప్పుడు ఇలాంటి ప్రయోగాలన్నీ చేసామనుకోండి మనకే రిస్క్ అనమాట. అందుకని చెప్పి ఒక 2 నిమిషాలు అలా కూర్చోబెట్టాను. తర్వాత వచ్చేయమంటే వచ్చేస్తాడు, అలాగా అక్కడే ఉంటానని అయితే అండు. సో అలా కూర్చోబెట్టేసి తర్వాత అయితే నేను తీసేసుకున్నాను. కానీ ఎవరైనా సరే అలాగ ఎప్పుడు కూడా రిస్క్ చేయొద్దు, ఒళ్ళో కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేయడాలు అలాంటివి ఏం చేయొద్దండి. ఏదో 1 or 2 minutes అయితే పర్లేదు, కానీ చాలామంది ఏంటంటే ఎక్కువ పిల్లలు అలా కూర్చోబెట్టి ఎక్కువసేపు డ్రైవ్ చేస్తూ ఉంటారనమాట. నాకైతే అది చాలా రిస్క్ అనిపిస్తుంది, చాలా భయం కూడా. సో నేను ఎప్పుడు అదే షన్ను అయితే అసలు ఇలా కూడా ఎప్పుడు కూర్చోలేదనమాట. ఎప్పుడు నా ఒళ్ళోనే కూర్చుంటాడు, నేను అలా అలౌ చేయను కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము హైవే మీద వెళ్తూ ఉన్నాము. అంటే ఇంకా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఏంటంటే మధ్యలో ఉలవపాడు అని మాకు వస్తుంది నెల్లూరు వెళ్ళేటప్పుడు అనమాట, కొంచెం దగ్గర మాకు ఉలవపాడు. అక్కడ మ్యాంగోస్ అవి తీసుకోవచ్చు అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. చూసారు కదండి, ఆల్రెడీ మేము రీచ్ అయిపోయాము ఉలవపాడు. కానీ మ్యాంగోస్ మేము హైవేలో తీసుకోము, ఎందుకంటే అవన్నీ తొందరగా ముగ్గడానికి కెమికల్స్ అవి యూజ్ చేస్తారు. అందుకని మీరు కూడా హైవేలో స్కిప్ చేసేయండి. తర్వాత అక్కడ పక్కనే తోటలు ఉంటాయండి, చూస్తున్నారు కదా మీరు, ఇలా తోటలు ఉంటాయి. ఆ చెట్ల కింద ఈ మామిడి పళ్ళు పెట్టి అమ్ముతారనమాట. ఇవేంటంటే చెట్టుకి ముగ్గిన పళ్ళండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు వీలైతే ఇలా తీసుకోవడానికి ట్రై చేయండి. అయితే రేటు డిఫరెన్స్ ఏం పెద్ద ఉండదండి, ఇంకా చెప్పాలంటే 1 రూపాయి ఇక్కడ ఎక్కువే ఉండొచ్చు. సో అవన్నీ చూసుకుని కొనుక్కోవాలి. మేమైతే తీసుకుందామని అనుకున్నామండి. కానీ చాలా చోట్ల తిరిగారు. కాయలు ఏంటంటే కొంచెం నాకు అంత బాగాలేదనమాట. సో ఆయన కూడా నచ్చలేదు. మాకు నెల్లూరులోనే చాలా దగ్గరగా ఒక తోటలు కూడా ఉన్నాయండి. సో అక్కడ కూడా ఇలాగే సేమ్ అమ్ముతారనమాట. చెట్టుకి ముగ్గిన పళ్ళే అమ్ముతారు. సో అందుకని చెప్పేసి సరేలే ఇంకా నచ్చకుండా ఎందుకు అనుకున్నాము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి తీసుకోవాలండి. పైన పెద్ద పెద్ద మామిడి పళ్ళు పెడతారు, కింద ఏంటంటే చిన్నవి పెడతారు. అవన్నీ చూసుకుని మనం తీసుకోవాలి. ఎందుకంటే బుట్టల కింద అమ్ముతారు కదా, అందుకని మనకు తెలియదు అనమాట. పై పైన చూసి కొనుక్కోకూడదు. సో అన్నీ చూసుకొని మీరు కావాలంటే కొనుక్కోండి. ఇవి చాలా మంచిది, తోటలో పళ్ళు కాబట్టి. నెక్స్ట్ ఇంకొక పక్కనే తోట ఉంటే అక్కడ కూడా వచ్చాము, అది కూడా మాకు నచ్చలేదు. తర్వాత ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము అనమాట. ఎందుకంటే మాకు నెల్లూరు దగ్గరలోనే ఉందండి. ఎప్పుడు మేము ఎవ్రీ ఇయర్ అక్కడే తీసుకుంటాము. అక్కడే తోటలు ఉంటాయి. అక్కడ చెట్టుకు ముగ్గిన పళ్ళు అయితే కింద ఇలాగే బుట్టల్లో పెట్టి మనకి అమ్ముతూ ఉంటారనమాట. ఎర్లీ మార్నింగ్ అయితేనే ఉంటాయండి, ఎప్పుడు పడితే అప్పుడు అవి ఉండవు అనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఎన్ని కాయలు కావాలితే అన్ని కాయలు అక్కడ తినేయచ్చు. సో అంటే ఎక్కువ మనం ఎలాగా తినలేము, ఒకటి రెండు కాయలు తిన్నా వాళ్ళు ఏమి అనరు. టేస్ట్ చూసుకుని మనం కొనుక్కోవచ్చు. ఆ ఆప్షన్ అయితే అక్కడ ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా మేము లంచ్కి ఆగామండి. ఇక్కడ దాబాలా ఉంది రోడ్ మీద. సో ఇక్కడ ఈగలు ఉన్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకా అందరం తినేసేసి అప్పుడు నెల్లూరుకి అయితే start అయిపోయాము. తొందరగానే రీచ్ అయిపోయామండి. ఈవినింగ్ 5 అలా అయిందనమాట.
అంటే
మధ్యలో ఇలా ఆగుతూ ఆగుతూ వచ్చాం కదండి, సో అందుకని ఆ టైం అయిపోయింది. సో ఇదండి, ఇక్కడతో ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. And thanks for watching.